అర్థమైందా? ఆ చెయ్యి ఎత్తని వాళ్ళలో నేను కూడా ఉన్నా. నేను చెయ్యి ఎత్తలే, గమ్మున చూస్తున్నా. బిజినెస్ అంటే వాళ్ళు ఎవరో వేరుకుంటారులే అని మనం కూడా గమ్మున చూస్తున్నాం. మీరు అందరూ బిజినెస్ చేయడానికి కదా వచ్చింది, vestige business ఐడి తీసుకొని చేస్తున్నారు కదా, మీరు ఎందుకు చెయ్యత్తలేదు అన్నాడు ఆయన, సుబ్బయ్య శెట్టి సార్. ఆయన అడిగిన తర్వాత అందరూ ఎత్తారు చెయ్యి, మేము కూడా చేస్తున్నామని. చెయ్యి ఎత్తి నేను కూడా ఎత్తా. ఎత్తిన తర్వాత ఓకే, ఎత్తిన వాళ్ళు బాగానే ఉన్నారు, మీరు బిజినెస్ చేస్తున్నారు అన్న సంగతి మీ పక్కింటోడికి తెలుసా అని అడిగారు. అడగగానే నేను ఆ రోజు రియలైజ్ అయ్యా, నిజంగా నేను ఆ బిజినెస్ చేస్తున్నట్టు మా ఇంట్లో పక్కన వాళ్ళకి తెలియదు. నేనేం బిజినెస్ చేస్తున్నానో పక్కింటోడికే తెలియకపోతే నేనేం నేనేం బిజినెస్ చేస్తా? అసలు బిజినెస్ మోటివే అది, నువ్వు చేసే పని పక్కనోడికి షేర్ చేయటం. నువ్వు అదే చేయనప్పుడు ఇంక నేనేం చేస్తున్నట్టు? ఆరు నెలలు అయింది అప్పటికే నేను వచ్చి, నాకు అర్థమైంది, నేను చేసేది రాంగు, నేను చేసేది రాంగ్ కాబట్టి కరెక్ట్ డైరెక్షన్లో వెళ్ళాలా అనేది డిసైడ్ అయ్యి వెళ్ళంగానే, ఇంటికి వెళ్ళంగానే ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో రిలేటివ్స్ ఉన్నారో అందరూ లిస్ట్ రాశా. లిస్ట్ రాసి అందరికీ చెప్పా, ప్రతి ఒక్కరికి, వీళ్ళు కాదు వాళ్ళు కాదు, పరిచయం ఉన్న అందరికీ చెప్పా. పది మందికి చెబితే ఒకళ్ళు వచ్చారు. అప్పుడు నాకు కొత్త కాబట్టి చెప్పటం రాలా. ఇప్పుడు కూర్చోబెడితే జడ్జికి కూడా చెబుతా, ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఎందుకు వచ్చిందంటే ఎక్కువ మీటింగ్స్కి వెళ్ళాను నేను. ఎక్కువ మీటింగ్స్కి వెళ్ళటం వల్ల ఎక్కువ నాలెడ్జ్ తీసుకున్నాను నేను. ప్రోడక్ట్ గురించి అడిగినా చెప్తా, ప్లాన్ గురించి అడిగినా చెప్తా, టీం ఎట్లా చేసుకోవాలో అడిగినా చెప్తా, ఏం చేయాలనేది నేను ఓన్గా నేను నేర్చుకున్నా. నా అప్లైనర్ వచ్చి నేర్పలా, నా డౌన్ లైనర్ వచ్చి నేర్పలా. ఓకేనా? ఏడు చేయాల్సింది నేను, డబ్బులు కావాల్సింది ఎవరికి? నాకు. నాకు డబ్బులు కావాలి కాబట్టి నేనే నేర్చుకోవాలా. పొద్దుగూకులు నా అప్లైనర్ దగ్గరికి వెళ్ళి ఆ మీటింగ్ ఉందంటరా అని చెప్పి తీసుకెళ్ళాను అనుకో, వాడికి వస్తుంది అన్ని, నాకేమవుతుంది? అర్థమైందా? అందుకని నేను స్టార్టింగ్ డేస్ నుంచే అప్లైనర్ మీద ఆధారపడలా. స్టార్టింగ్ డేస్ నుంచే నా అప్లైనర్ డైరెక్ట్ ఎంఎస్ఆర్ సారే అప్లైనర్. ఆయనకి ఏదన్నా ఫోన్ చేసి అడిగామనుకోండి, అంత పెద్ద ఆయనకి, ఆయన ఏదో పనిలో ఉంటాడు, బిజీలో ఉంటాడు, ఆయన ఏదన్నా మళ్ళీ ఏమన్నా అంటాడేమో అన్న ఫీలింగ్తో నేనే కష్టపడి అన్నీ నేర్చుకోవడం వల్ల లేట్ అయింది. యాక్చువల్గా ఇదే ఈ జర్నీలో వన్ ఇయర్ జర్నీలో లక్ష ఈజీగా దాటొచ్చు. మేము కొంచెం లేట్ అవటానికి కారణం ఏంటంటే మేము అన్ని ఒడిదుడుకులన్నీ మేమే నేర్చుకొని మేమే పట్టడం వల్ల మేము ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాం. వచ్చే రేపు డిసెంబర్కి రెండున్నర లక్ష పర్ మంత్ తీసుకోవాలని టార్గెట్ పెట్టుకొని వస్తున్నాం. అయితే దీంట్లో మీకు ఇంకో క్లారిటీ రావాలి. ఆ క్లారిటీ ఏంది అని అంటే, మీరు ఆల్రెడీ బిజినెస్, వర్క్, జాబ్ ఏదో ఒకటి చేస్తున్నారు సమ్, ఓకేగా. మీరు చేసే జాబ్లో కానీ వర్క్లో కానీ ఏదైనా కావచ్చు, మీకు జీతం ఎంత వస్తుందని మీకు ఒక ఐడియా ఉంది, ఓకేగా, ఐడియా ఉంది. అయితే వేరే వాళ్ళది ఎందుకు, నాదే చెప్తా. నాది గ్లాస్ ఫిట్టింగ్ వర్క్. నాది ఒక ఇరవై సంవత్సరాల నుంచి గ్లాస్ ఫిట్టింగ్ వర్క్ చేస్తా ఉన్నాను. అయితే ఈ గ్లాస్ ఫిట్టింగ్ వర్క్లో నాకు పర్ మంత్ ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు తీసుకుంటా నేను. ఓకేగా, ఇది నాది వర్క్. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని తీసుకుందాం. గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇది వెస్టేజ్. నాది ముప్పై నుంచి ముప్పై ఐదు నాది పర్ మంత్. ఓకేగా, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ రీసెంట్గా సచివాలయం ఎంప్లాయీస్ వచ్చారు. వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ చేరినప్పుడు పదిహేను వేలు జీతం, ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది, ఇప్పుడు జీతం పెరుగు ఉంటుంది. ఓకేగా, వెస్టేజ్ స్టార్టింగ్ మనం ఐడి తీసుకున్నప్పుడు నాకు ఫస్ట్ నెల వచ్చింది ముప్పై ఆరు రూపాయలు వచ్చింది. ఓకేగా, తర్వాత ఇక్కడ ఇరవై సంవత్సరాల జర్నీలో నాకు ఇదే వస్తుంది, ఇంకా ఎక్కువ రావట్లా. స్టార్టింగ్ దీనికంటే తక్కువే ఉంది, పది పదిహేను ఉంది, ముప్పై ఐదు వచ్చా నేను. ఓకేగా, ఇది ఇరవై సంవత్సరాల జర్నీ. ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీ నాలుగు సంవత్సరాలకి ముప్పై వేలు అయింది. సచివాలయం ఎంప్లాయీ నాలుగు సంవత్సరాలు అయింది సచివాలయాలు పెట్టి, ఇప్పుడు సచివాలయం ఎంప్లాయీ జీతం ముప్పై వేలు. అదే నాలుగు సంవత్సరాలు వెస్టేజ్లో ఉన్న వాళ్ళ ఇన్కమ్ ఎంత ఉందంటే తక్కువలో తక్కువ, ఎక్కువ వాళ్ళ ఎద్దు తక్కువ వాళ్ళే తీసుకుందాం మనం. ఏ క్వాలిఫికేషన్ లేదు, ఏ క్వాలిఫికేషన్ లేదు. ఒక మహిళ ఒక స్కూల్లో పనిచేసే ఆయమ్మ, ఆమెకేం క్వాలిఫికేషన్ లేదు, నాలాగా మాట్లాడే స్టామినా కూడా లేదు అనుకుందాం. ఓకేనా, నేను నేను చాలాసార్లు చూశాను ఆమెని, ఆమె మాట్లాడింది చాలాసార్లు విన్నా. అయితే ఆమెకి ఇప్పుడు నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేలు వస్తుంది. ఓకే, బాగుందిగా. ఏడ ఇంకో క్లారిటీ మీరు తీసుకోవాల్సింది ఏంటంటే, ఏ నాకు ముప్పై వేలు వస్తున్నాయి, పొరపాటు నేను నాకు ఏదన్నా నేను లేను అనుకో, నేను లేను అనుకో ఈ డబ్బులు వస్తాయా? సరే, నాది వదిలేసేయండి. గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడు, సచివాలయం ఎంప్లాయీ. సచివాలయ ఎంప్లాయీ గబక్కన ఏదన్నా అయితే ఇతనికి నెక్స్ట్ మంత్ నుంచి సేమ్ ఇన్కమ్ వాళ్ళ ఆవిడకి ఏమన్నా వస్తుందా? ఒకవేళ వాళ్ళ వైఫ్కి ఏదన్నా క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేస్తే అప్లై చేస్తే జాబ్ ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. ఓకేగా, ఇది వదిలేద్దాం. వెస్టేజ్లో ఏమొక ఐడి ఉంది. ఓకేగా, నాలుగు లక్షలు వస్తున్నాయి. పొరపాటున ఏమొక ఏదన్నా అయ్యి ఏం లేదనుకో, నెక్స్ట్ మంత్ నుంచి వీళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ సన్ కానీ డాటర్ కానీ వాళ్ళ హస్బెండ్ ఉంటే వాళ్ళ వాళ్ళ హస్బెండ్కి వస్తుంది. హస్బెండ్ లేకపోతే సంగతి చెప్తున్నా, సన్ కానీ డాటర్కి కానీ నెక్స్ట్ మంత్ నుంచి ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇదే అవ్వచ్చు, ఇంతకంటే ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, వాళ్ళ టీముని బట్టి. అర్థమైందా? తర్వాత వీళ్ళ తర్వాత వీళ్ళ తదనంతరం వాళ్ళ పిల్లలకు కూడా వస్తుంది. మూడు జనరేషన్లకు వస్తుంది. అర్థమైందా? ఈ మూడు జనరేషన్ల ఇన్కమ్ అనేది మనకు బయట ఆడ ఏ కంపెనీలో లేదు, ఒక్క ఈ డైరెక్ట్ సెల్లింగ్ vestige కంపెనీలోనే ఉంది, ఇంకేడ లేదు. దీనికోసం కష్టపడి పనిచేస్తున్నారు చాలామంది. నేను వచ్చిన పాయింట్ కూడా దీనికోసమే. నేను వచ్చింది ఫస్ట్ స్టార్టింగ్ నాకు ఐడి చెప్పిన ఐడి తీసుకోవాలి అని చెప్పినప్పుడు సార్ ఎంఎస్ఆర్ సారు ఆయన జేబులోంచి ఫోన్ తీసి ఫోన్లో ఒక చెక్కు చూపించాడు. ఐదున్నర లక్ష పర్ మంత్ వస్తుంది ఆయనకి. ఐదున్నర లక్ష వస్తుంటే నేను ఆశ్చర్యపోయాను నిజంగా. ఎందుకు ఆశ్చర్యపోయానంటే గవర్నర్ మన రాష్ట్రపతి జీతమే నాలుగున్నర లక్ష, నాలుగున్నర లక్ష రాష్ట్రపతి జీతం మన దేశానికి హెడ్ ఆయన. ఈయనకి ఐదున్నర లక్ష ఎట్ట వస్తుంది? సర్లే ఈయనకి వస్తే నాకు వచ్చింది అనుకున్నాను నేను. ఈయనకి ఐదున్నర లక్ష వస్తుంది కనీసం నాకు లక్ష రాకపోదా అని చెప్పి నేను ఏదైతే ఏదైంది ఆయన ఆడ దూకాడు, నేను కూడా ఆడే దూకాలని చెప్పి దూకా. ఓకేనా? ఇప్పుడు నాకు సంవత్సరం అయింది, ఇప్పుడు నాకు నలభై రెండు వేలు వస్తున్నాయి పర్ మంత్, నలభై రెండు వేలు వస్తుంది. రేపు డిసెంబర్కి రెండున్నర లక్ష టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తున్నా.